శ్రీ గురు అమలానంద పండరీనాథ నిజ గురవే నమః. మనము అనుష్ఠాన గ్రంథములోని అచల గురుపీఠ సాంప్రదాయములోని పరంపరా గురువులను ధ్యానించుకుంటున్నాము. మరి ఆ పరంపరా గురువులలోని మనము ఇదివరకు మరి పరశురామ సీతారామస్వామిని గురించి మనము ధ్యానించుకున్నాము, పూజించుకున్నాము, వివరించుకున్నాము. మరి ఇప్పుడు పరశురామ సీతారామస్వామి యొక్క శిష్య రత్నమైనటువంటి మరి పరశురామాన్వయ పరశురామ సీతారామస్వామి పాదపద్మముల ద్వారా పరిపూర్ణ బోధను సంపూర్ణముగా ఆపోసన పట్టినటువంటి శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శిష్యుడగు శ్రీ పీల్కాన శంకర ప్రభు వారు మరి ఈ శ్లోకము ద్వారా తన గురు గురుమూర్తి అయినటువంటి మరి శ్రీ మద్భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభు సార్వభౌములను ధ్యానించుకుంటున్నాడు ఈ శ్లోకము ద్వారా. కాబట్టి గురువు గురువును శిష్యుడు ధ్యానించుకునేదే ఆ గురు శ్లోకము. కాబట్టి ఇక్కడ మరి తన గురువు అయినటువంటి వారిని మరి ఇక్కడ ఎవరు పీల్కాన శంకర ప్రభువుల వారు మరి ఈ శ్లోకము ద్వారా తన గురువుని ధ్యానించుకుంటున్నాడు, సేవించుకుంటున్నాడు. మరి ఆ విధంగానే మనం కూడా ఇప్పుడు ధ్యానించుకుంటున్నాము. మరి అట్టి గురుమూర్తిని మనము సేవించుకుంటున్నాము. ఏమంటున్నాడు ఇక్కడ? శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణ ప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాద్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్య గురుంబ దేహ మనిషం శ్రీసిత్త సంతోషనం. అంటే శ్రీ అంటే లక్ష్మీదేవి. ఈ యొక్క లక్ష్మీదేవికి చిత్త సం చిత్తమునకు లక్ష్మీదేవి చిత్తమునకు సంతోషము చేయనటువంటి ఆ యొక్క మరి ఆ యొక్క కృష్ణుడు అనేటువంటి సద్గురువుని నేను మద్గురువుని నేను ధ్యానించుకుంటున్నాను అని ఈ శ్లోకం ద్వారా చెప్తున్నాడు. అంటే ఇక్కడ మరి లక్ష్మీదేవి అంటే ఇక్కడ ఎవరు అంటే ఆ లక్ష్మీదేవి అనేటువంటి మాత గురుమాతనే. కాబట్టి ఆ గురుమాతని ఇక్కడ మరి శ్రీకృష్ణాఖ్యుడు, శ్రీకృష్ణుడు అని అంటే మరి ఆ ద్వాపరంలోని శ్రీకృష్ణుడే ఈ శ్రీకృష్ణుడు, అంటే భాగవత కృష్ణుడు, భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు. ఎందుకంటే ఆ శ్రీకృష్ణుడు మరి అలనాడు ఈ యొక్క సాందీపుల చెంత చేరి ఈ పరిపూర్ణ బోధను మరి అర్జునునికి సంపూర్ణముగా ఉపదేశించినటువంటి బోధించినటువంటి బోధ మరి ఈనాడు ఈ కృష్ణుడు మరి నాకు ఈ సంపూర్ణముగా పరిపూర్ణ బోధను మరి వారి సీతారామస్వామి దయకు పాత్రుడై మరి పరిపూర్ణ బోధను సంపూర్ణముగా నాకు బోధ చేసినటువంటి మద్గురుమూర్తి ఈ శ్రీకృష్ణ పరమాత్మ అనేటువంటి భావాన్ని ఇక్కడ మనకు పీల్కాన శంకర ప్రభు తన గురుమూర్తిని ధ్యానించుకుంటున్నాడు ఈ శ్లోకము ద్వారా. అంటే ఇక్కడ కొన్ని సందేహాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే మరి ఇక్కడ లక్ష్మీదేవి అనేటువంటిది మరి అక్కడ శ్రీకృష్ణ పరమాత్మనే ధ్యానించినట్లు ఈ శ్లోకాన్ని కొంతమంది చెప్తారు. కాబట్టి ఇక్కడ మరి లక్ష్మీదేవి అంటే ఎవరు ఇక్కడ అంటే మరి ఇక్కడ ఆ బుచ్చి వెంకమ్మ అనేటమనే సీతామహాలక్ష్మి అని ఎప్పుడైతే మరి అక్కడ ధ్యానించుకున్నాడో భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు ఆ సీతామహాలక్ష్మి, ఆ సీతామహాలక్ష్మి ఇక్కడ మహాలక్ష్మి అనేటువంటి పేరుతో ఇక్కడ మరి కీర్తించుకుంటున్నాడు మరి పీల్కాన శంకర ప్రభు. దానినే మనకు ఈ శ్లోకంలో మనకు మొట్టమొదటిసారిగా గురుగీతలో ఈ ప్రార్థనా శ్లోకాన్ని మరి రాసినాడు పీల్కాన శంకర ప్రభు. ఎందుకంటే తన గురుమూర్తి అనుగ్రహం వలననే ఈ స్కాంద పురాణంలో ఉన్నటువంటి యొక్క రహస్యాలనంతా కూడా నేను మరి ఎవరి వలన గ్రహించినాను ఇదంతా అంటే శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రులైనటువంటి ఈ శ్రీ శ్రీకృష్ణ ప్రభువు యొక్క పాదపద్మముల ద్వారానే, అతని పాదధూళి ద్వారానే నేను అతని దయా అనుగ్రహం వలననే ఈ యొక్క స్కాంద పురాణములో ఉన్నటువంటి యొక్క రహస్యాలన్నింటినీ కూడా గ్రహించి మరి సేకరించి ఆ యొక్క శ్లోకాలనంతా కూడా నేను ఈ గురుగీత అనేటువంటి పేరుతోనే తన యొక్క గురువు పేరుతోనే ఆ గురుగీత అనేటువంటి గ్రంథాన్ని రచించినట్లు మనకు గురుగీత మనకు తెలియజేస్తుంది.
కాబట్టి మనకు మరి భాగవత కృష్ణదేశికేంద్రుల వారు కూడా ఆ ఒక కందార్థంలో అంటాడు, గురు శిష్యుల లక్షణములు, గురు శిష్యుల బోధరీతి, గురుగీత అర్థం పెరిగిన నరులకే మెప్పగు, ఇష్టతి అవునే మూఢ నరులకు అని అంటాడు. అంటే దానికి మరి అంతటి ఆ అనుగ్రహ సంభూషణం సంభూ సంభూషణమైనటువంటి భూషణమైనటువంటిది మరి ఆ యొక్క గురుగీత అనేటువంటి గ్రంథాన్ని రాసినటువంటి కవీశ్వరుడు మరి మనకు పీల్కాన శంకర ప్రభు. మరి ఇక్కడ మరి భాగవత కృష్ణదేశికేంద్రుల వారు కూడా మరి మహాకవి. ఎందుకంటే వ్యాకరణ ఛందస్సులో తనకు మించినటువంటి భావాన్ని మరి ఆ యొక్క పరశురామ సీతారామస్వామి కృపచే మరి బోధనంతా కూడా ఆ యొక్క సమగ్రంగా శివరామ దీక్షితీయాన్ని అంతా కూడా గ్రోలి ఆ శివరామ దీక్షితీయంలో ఉన్నటువంటి సిద్ధాన్ని సిద్ధాంతాన్ని అంతా కూడా మనకు కందార్థ కంద పద్యముల ద్వారా అందించినటువంటి మహానుభావుడు మరి భాగవత కృష్ణదేశికేంద్రుల ప్రభువు. మరి అలాంటి కృష్ణదేశికేంద్రుల ప్రభు వారి చెంత ప్రబోధ విని ఈ యొక్క పరిపూర్ణ బోధనంతా గ్రహించి మరి వ్యాసుడు రాసినటువంటి అష్టాదశ పురాణాలలో అష్టాదశ పురాణాలలోని మరి స్కాంద పురాణం అనేటువంటి దానిలో మనకు ఈ శ్లోకాలను సేకరించి గురుగీతగా రాసినటువంటి మహానుభావుడే మనకు పీల్కాన శంకర ప్రభు. కాబట్టి మరి అలాంటి పీల్కాన శంకర ప్రభువు మరి తన గురుమూర్తి అయినటువంటి భాగవత కృష్ణ దేశికేంద్రుల వారిని ఇక్కడ ధ్యానిస్తున్నాడు. ఎందుకంటే ఆ శ్రీకృష్ణుడే, అందుకే ఎందుకంటే ఆ శ్రీకృష్ణుడు దశావతారాల లోపల శ్రీకృష్ణుడు అనేటువంటి మాట లేదు. ఎందుకంటే మరి విష్ణువే కృష్ణుడు, అక్కడ విష్ణువు ఇక్కడ కృష్ణుడు, అక్కడ విష్ణువు ఇక్కడ కృష్ణుడు అనేటువంటిది. అంతేగాని భావము అడవు ఇడ క్రు అని పలుకుతుంది. అంతేగాని మరి దశావతారాల కృష్ణుడు ఉన్నాడా అంటే లేడు. ఎందుకంటే దశావతారాలు చూసినట్లయితే మనకు మత్స్యావతారము, కూర్మావతారము, వరహావతారము, నరసింహావతారము, వామనావతారము, పరశురామ అవతారము, శ్రీరామ అవతారము, బలరామ అవతారము, బుద్ధ అవతారము, కలికి అవతారము అని చెప్పినారు. అంటే అన్నప్పుడు దశావతారాలు అయిపోయినాయి కాబట్టి మరి కృష్ణావతారం ఎక్కడ మనకు దశావతారంలో కనపడదు. కాబట్టి విష్ణువే సాక్షాత్ కృష్ణమూర్తి. మరి ఆ కృష్ణమూర్తే సాక్షాత్ ఈ కృష్ణమూర్తి. ఏ కృష్ణమూర్తి అంటే భాగవత కృష్ణమూర్తి. కాబట్టి ఈ భాగవత భాగవత కృష్ణదేశికేంద్రులైనటువంటి కృష్ణమూర్తిని ఇక్కడ మనకు ఈ శ్లోకము ద్వారా మనకు పీల్కాన శంకర ప్రభువుల వారు ధ్యానిస్తూ సేవిస్తూ ఉన్నాడు దీన్ని. కాబట్టి మరి ఇక్కడ ఏమంటున్నాడు, శ్రీమత్కారుణికం కనికరము గలవాడు అంటే ఈ స్త్రీ అనేటువంటిది ఏదైతే ఉన్నదో లక్ష్మీదేవితో కూడుకొని మరి ఇక్కడ కనికరము గలవాడు. మహాగుణనిధిం అంటే మహా సద్గుణములకు సద్గుణములు కలిగిన వాడు అంటే మహాగుణములు. అంటే ఇక్కడ మహాగుణములు అనేటువంటివి ఏవి అంటే మరి ఇక్కడ మనం చెప్పుకున్నాం కదా ఇదివరకు, అంటే శాంతము, ప్రేమ, దయ, జూప్స, ఈ కరుణ, ఈ మహాసముద్రము లాంటి మరి దయ, జూప్స అనేటువంటిది ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా శాంత గుణాలు అనేటువంటివన్నీ కూడా కలిగినటువంటి వాడు. సద్గుణములు రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షిత ఆహ్వాని మనకు భద్రాద్రి రామ శతకంలో మకుటం రాసినట్లు ఆ రమ్యమైన సుగుణమైనటువంటి రమ్యం రమ్యమైనటువంటి సుగుణములతో ప్రకాశించేటువంటి వాడే మరి ఇక్కడ ఆ శ్రీరామచంద్రుడు అని మనకు ఇక్కడ పొగిడినాడు నరసింహదాసు గారు. మరి ఆ విధంగానే ఇక్కడ మహా సద్గుణములకు సద్గుణములతో కూడినటువంటి సద్గుణములకు సముద్రము వంటి ఈ నిధిగా నుండువాడు. అంటే ఆ సముద్రం ఎలా ఉంటుంది మరి అంటే ఆ యొక్క సముద్రవత్, ఆ సముద్రవత్ అని అంటే ఇక్కడ మహా సద్గుణములు అనేటువంటివి ఎలా ఉంటాయి అంటే సముద్రము వలె. సముద్రవత్ అంటే శాంతముగా ప్రశాంతముగా అది కదలిక లేనటువంటిది సముద్రవత్. అందుకొరకే మరి పరి మనకేమంటాడు ఇక్కడ అంటే మరి ఆత్మాతీతం కేవలాత్మ, ఆత్మాతీతం కేవలాత్మ అనేటువంటిది ఎలా ఉంటుంది అంటే అది సముద్రవత్ అని ఒక కాడ చెప్తాడు. కాబట్టి అది అలాంటి సముద్రవత్, అది కదలకుండా ఉండేటువంటి మరి ఆ స్థితి కలిగినటువంటి వాడు, ఆ స్థితి కలిగినటువంటి సముద్రము వలె కదలిన కదలకుండా ఉండేటువంటి, అంటే ఎక్కడ చూసినా అంతా సముద్రమే ఉంది, సముద్రవత్ అంటాడు. కాబట్టి ఎక్కడ ఉన్నా అది ఎటు చూసినా కూడా సముద్రమే. నీవు సముద్రం కాడికి పోయి చూసినట్లయితే మరి ఇక్కడ కుంటల్లో వాగుల్లో చూసినట్లయితే అది ఆ కుంట వరకే పరిమితమై ఉంటుంది నీరు, ఆ యొక్క మరి నదుల వరకే ప్ర పరిమితమై ఉంటుంది నీరు, మరి చెర్ల వరకే ఒక చెరువులో పరిమితమై ఉంటుంది నీరు. కానీ నీవు సముద్రం దగ్గరికి పోయి చూసినట్లయితే నీ కంటికి ఎటు చూసినా అంతా సముద్రమే కనబడుతుంది. కాబట్టి మరి అలాంటి దోషం అనేటువంటిది పోగొట్టుకున్నటువంటి వాడు గురుని చేత ఆ యొక్క దోషం అనేటువంటిది పోగొట్టుకొని ఆ నేత్రం అనేటువంటిది జ్ఞాననేత్రంతో చూస్తున్నాడు. కాబట్టి ఇక్కడ అది సముద్రవత్, సముద్రం వంటి వాడు అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఎటు చూసినా కూడా అంతటా సముద్రమే కనబడుతుంది కనబడుతుంది. కాబట్టి మరి ఎటు చూసినా అంతా ఆ బట్టబయలైనటువంటి పరిపూర్ణమే ఇక్కడ చూస్తున్నాడు. సముద్రము లాంటి వాడు, ఆ సముద్రము వత్ అలాంటి స్థితి కలిగినటువంటి వాడు మరి ఇక్కడ మన భాగవత కృష్ణదేశికేంద్రుల వారని చెప్పి మరి మహాగుణ నిధి మహాసముద్రము వంటి వాడు, మరి అది నిధిగా ఉండు సంపూర్ణ ప్రకాశముతో ఆ జ్ఞాన ప్రకాశముతో వెలుంగువాడును. పూర్ణ ప్రభాభాసురం అంటే సంపూర్ణ ప్రకాశ జ్ఞానముతో వెలుగుచుడువాడును, నిర్ద్వంద్వం నిరపేక్ష కామమూలం ద్వంద్వములు లేనివాడును, మరి ద్వంద్వము నిరపేక్ష కామమూలం ఏ కోరికలు లేనివాడును, నిర్మలమైన వాడును, నిస్సంగుడును, నిస్సంగ మాధ్యం అంటే నిస్సంగుడును అనగా కూడిక లేనివాడై ఆ ప్రభువునకు నిత్యము ఆనందముగా నిత్యముతో నిత్యము ఆనందముతో ఉండువాడును. కాబట్టి ఇక్కడ నిస్సంగ మాధ్యం విభుం నిత్యానందమయం, నిత్యము ఆనందముగా ఉండు ఉండువాడును. మరి నిరీహ మతులం నిర్ముక్త కర్మాధికం, మరి అనగా మరి నిత్యము ఆనందముతో నుండువాడును, కోరికలు లేనివాడును, సాటి లేనివాడు, కర్మలను త్యజించి ముక్తిని పొందినవాడు, మరి పరమ పరమ కళ్యాణ తత్వమునకు పండితుడు, మరి ఆ బ్రహ్మానందముతో కూడినటువంటి వాడు, చక్కగా బోధ చేయువాడు, మరి ఆ యొక్క నిర్మల నిర్మాధికం శ్రీకృష్ణాకి గురుం భజేయ మనిషం శ్రీ చిత్త సంతోషం. ఆ శ్రీకృష్ణుడని పేరుగల గురువును శ్రీ అనగా లక్ష్మీదేవికి మనస్సంతోషము చేయగలవాడు నాకు నా యొక్క గురువును నేను ఎల్లప్పుడూ భజించుచున్నాను, సేవించుచున్నాను, భజించుతున్నానని మనకు ఈ శ్లోకము ద్వారా తెలియజేస్తున్నాడు. అంటే శ్రీ లక్ష్మీదేవికి మనస్సంతోషము చేయవడన చేయువాడనగు నా గురువును నేను ఎల్లప్పుడూ భజించుచున్నాను అని అన్నప్పుడు ఇక్కడ లక్ష్మీదేవి అంటే తన గురుమాతగా ఇక్కడ భావించుకుంటున్నాడు. ఆ గురుమాతనే ఇక్కడ మనకు మనకు గురుమాత సామేతుడైనటువంటి ఆ లక్ష్మీ సమేతుడైనటువంటి మరి ఆ యొక్క శ్రీకృష్ణుడు అనేటువంటి శ్రీ మహావిష్ణుని నేను ధ్యానిస్తున్నాను, సేవిస్తున్నాను, విష్ణు స్వరూపంతో పోల్చుకుంటున్నాడు. కాబట్టి మరి లక్ష్మీ సమేతుడైనటువంటి వారు ఎవరు ఇక్కడ అంటే శ్రీ మహావిష్ణువు. ఆ శ్రీ మహావిష్ణువే శ్రీకృష్ణుడు, ఆ శ్రీకృష్ణుడే మరి ఈ కృష్ణుడు అనేటువంటి భావముతో ఈ యొక్క శ్లోకము ద్వారా తన గురుమూర్తిని మరి ధ్యానం చేసుకుంటున్నాడు, సేవించుకుంటున్నాడు, పూజిస్తున్నాడు. కాబట్టి ఈ శ్లోకాన్ని మనకు గురుగీతలో కూడా ప్రార్థనా శ్లోకముగా పీల్కాన శంకర ప్రభుల వారు రాయడం జరిగింది. కాబట్టి ఈ శ్లోకము ద్వారా మనకు గురుమూర్తిని ధ్యానించుకుంటున్నాడు, సేవించుకుంటున్నాడు. మనం కూడా గురుగీతలో మొదటి మొదలు ఈ శ్రీకృష్ణ పరమాత్మనే మనం ధ్యానించుకుంటున్నాము, సేవించుకుంటున్నాము. మరి ఈ కాం ఈ యొక్క శ్లోకంలో కూడా మరి పరంపర శ్లోకంలో పరంపర శ్లోకంలో కూడా ఈ శ్లోకము ద్వారానే మరి మనం కూడా ఆ గురువుని ధ్యానించుకునే భాగ్యం మనకు లభించింది. కాబట్టి మనం కూడా ఆ భగవత కృష్ణుడు అనేటువంటి ఆ శ్రీకృష్ణుని మనం కూడా సేవించుకుంటున్నాము, పూజించుకుంటున్నాము. ఈరోజు సేవింపబడుతున్నాడు, పూజింపబడుతున్నాడు సకల జనుల చేత, సర్వ జనుల పండితుల చేత మరి సర్వ మరి వేద వేదాంతుల చేత సూర్యజనుల చేత పూజింపబడుతున్నాడు ఈ లోకమయందు ఈనాడు కూడా భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు. దక్షిణామూర్తికి సమముగా ఆనాడు మరి శివరామ దీక్షితుల వారు ఎలా పూజింపబడినాడో మరి ఈనాడు కూడా శివరామ దీక్షితుల వలె మరి భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు కూడా మరి ఈ జనుల చేత మరి యొక్క వేదాంతుల చేత పండితుల చేత మరి యొక్క అందరి చేత కూడా సుజనుల చేత లక్షణయుతులైనటువంటి సూర్యజనుల చేత పూజింపబడేటువంటి మహానుభావుడే మన శ్రీమద్ భాగవత కృష్ణ దేశికేంద్ర రాజాదిరాజ మహారాజచంద్ర ప్రభువుల వారు శ్రీమద్ భాగవత కృష్ణ దేశికేంద్ర ప్రభువారు అని తెలియజేస్తూ ఈ శ్లోకము ద్వారా మనము ధ్యానిస్తూ సేవిస్తూ ఈ శ్లోకముతో ఇంతటితో ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై.